క్యాబినెట్ మీటింగ్లో ఉద్యోగుల పెండింగ్ బకాయిలపై నిర్ణయం చేయాల్సిందే. తక్షణమే ఐఆర్ ప్రకటించాలి. ఐక్యవేదిక చైర్మన్ సూర్యనారాయణ. ప్రభుత్వ ఉద్యోగులకు బకాయి పడిన 25,000 కోట్లు చెల్లింపులపై రానున్న మంత్రివర్గ సమావేశంలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని ఏపీ ప్రభుత్వ ఉపాధ్యాయ, ఉద్యోగ, కార్మిక, పెన్షన్ల సంఘం ఐక్యవేదిక చైర్మన్ కేఆర్ సూర్యనారాయణ డిమాండ్ చేశారు. తక్షణం ఐఆర్ ప్రకటించాలన్నారు. విజయవాడ విద్యాధరపురంలో మీటింగ్ అయితే పెట్టారనమాట. ఇక్కడ జీపీఎస్పై స్పష్టత కూడా ఇవ్వాలని కోరారు. వేతన సవరణ విషయంలో హైకోర్టు విశ్రాంత జడ్జి నేతృత్వంలో ముగ్గురు సభ్యులతో కూడిన వేతన సవరణ కమిషన్ ఏర్పాటు చేయాలన్నారు. ప్రతి ఉద్యోగి సర్వీస్ రిజిస్టర్లో 2025 మార్చి 31 నాటికి ఉన్న బకాయిలను నమోదు చేయాలన్నారు. ఆంధ్రప్రదేశ్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్స్ను పునరుద్ధరించాలని కోరారు. ఆర్థిక పరమైన చెల్లింపులకు చట్టబద్ధ వ్యవస్థను అయితే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారన్నమాట. జీపీఎస్ చట్టాన్ని కొనసాగిస్తుందా, రద్దు చేస్తుందా అన్న విషయంపై కూటమి ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని కోరారు. సిపిఎస్ ఉద్యోగులపై ఉన్న కేసులను ఉపసంహరించుకోవాలని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే రేపు జరిగే ఏదైతే క్యాబినెట్ మీటింగ్ ఉందో ఈ క్యాబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా ఉద్యోగులకు సంబంధించి ముందు ఇమీడియట్గా వారి బకాయిలన్నీ కూడా విడుదల చేయాలని చెప్పేసి దీనిపై తీర్మానం చేయాలని చెప్పేసి వీరైతే డిమాండ్ చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు ఉద్యోగులకు సంబంధించి తాజా సమాచారం, పెన్షనర్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.